కాకినాడ జిల్లా తుని పట్టణం గాంధీనగర్ వీరవరపుపేట పరిసర ప్రాంతాల్లో ఇవాళ మద్యం మీద, మాదక ద్రవ్యాల మీద అవగాహన కల్పించడం జరిగింది. మద్యపాన వ్యతిరేక పోరాట సమితి తరఫున మేము ఒకటే ప్రభుత్వాలన్నింటినీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారందరికీ మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, మీరు ప్రజలను పరిపాలిస్తారా, ప్రజల చేత తాగిస్తారా? నాణ్యమైన విద్య అందించండి, నాణ్యమైన వైద్యం అందించండి. నాణ్యమైన మద్యం అందించడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. మేము ఒకటే కోరుతా ఉన్నాం, భారత రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి హక్కుని కాలరాయకుండా ప్రజాస్వామ్యంలో ఓటు అనేటువంటి ఆయుధం ద్వారా ప్రభుత్వాన్ని నిలబెట్టాలన్నా కోల్చాలన్నా ఓటు హక్కు చాలా విలువైంది. కాబట్టి యువతరమా మేలుకో, నీ ఓటును మద్యాన్ని మాదక ద్రవ్యాన్ని ఎవరైతే పూర్తిగా నిషేధిస్తారో వారికే నా ఓటని మీరు ప్రలోభాలకు లొంగకుండా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత యువతరం మీద, ప్రతి ఓటర్ మీద కూడా ఉందని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వాలందరినీ కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మద్యాన్ని మీరు పూర్తిగా నిషేధించినప్పుడే సరైనటువంటి పరిపాలన జరిగినట్లుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ రాజ్యాంగాన్ని మాత్రం కాలరాయకుండా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను ప్రతి దాన్ని కూడా మీరు ఆ విలువైనటువంటి వాటిగా పరిగణనలో తీసుకుని ఈ మద్యం మాదక ద్రవ్యాలను పూర్తిగా నిషేధించాలని ఈ మద్యపాన వ్యతిరేక ప్రచారం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, పోరాటం చేస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో ఈ విలువైనటువంటి ఓటు హక్కు ద్వారా ఈ ప్రభుత్వాలను ఎవరైతే మాకు సహకరించి మద్యాన్ని మాదక ద్రవ్యాలను నిషేధిస్తారో వారికే మా ఓటు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం అండి. కాకినాడ జిల్లా మద్యపాన వ్యతిరేక ప్రచార కమిటీ తరఫున మేమందరూ ఇక్కడ ఈ చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ వాళ్ళందరినీ, వాళ్ళ పిల్లలు, వాళ్ళ భర్తలు, వాళ్ళ అన్నదమ్ములు వీళ్ళందరూ కూడా ఈ మద్యపానానికి, మత్తు పదార్థాలకి, మాదక ద్రవ్యాలకి కూడా వ్యతిరేకంగా ఉండాలని వీళ్ళందరిలో చైతన్యం కలిగించడానికి ఒక చిన్న ప్రయత్నం మా వంతు మేము చేస్తున్నాం. మేము కోరేది ఏంటంటే, రాజ్యాంగం మనందరికీ హాయిగా బతికేటువంటి హక్కునిచ్చింది. హాయిగా బతకాలంటే చెడుకు దూరంగా ఉండాలి. మన సమాజంలో ఉన్న చెడు మద్యపానం, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, వీటన్నిటికీ దూరంగా ఉండాలని ప్రజలు అనుకుంటే కాదు, ఉంచాలని ప్రభుత్వాలు కూడా అనుకోవాలి. అందుకని ప్రభుత్వాలనైనా, ప్రభుత్వాల్లోకి రాబోయే పార్టీలైనా వీటన్నిటినీ కూడా మేము కోరేది ఏంటంటే, మద్యపానానికి వ్యతిరేకంగా మీరు కూడా పనిచేయండి, మద్యపానాన్ని ప్రోత్సహించకండి, మాదక ద్రవ్యాలను ప్రోత్సహించకండి. ఈ రకంగా సమాజంలో మంచి పౌరులను తయారు చేసి మంచి పౌరుల్ని ఏలండి, మీ అందరూ కూడా మంచి సామ్రాజ్యాన్ని సృష్టించండి అని చెప్పేసి మేము అందరూ కోరుదాం అనుకుంటున్నాం. అంచేత ప్రభుత్వాలనైతే, పార్టీలనైతే మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, మద్యపానాన్ని వ్యతిరేకించండి, మీరు కూడా మద్యపానాన్ని ప్రోత్సహించకండి.
అలా మద్యపానానికి దూరంగా ఉంచినటువంటి సమాజాన్ని మీరు చక్కగా ఏలినట్లయితే ఈ సమాజం బాగుంటుంది. మీరు చేసిన సేవలన్నీ కూడా గుర్తింపబడతాయి. అంటే మా డిమాండ్ రాజ్యాంగం ప్రకారమే ఉంది. రాజ్యాంగం ప్రకారం మేము కోరుకునేది ప్రజలందరికీ ఆరోగ్యంగా ఆనందంగా జీవించే హక్కు ఉంది. ఆ హక్కుని మీరు ఎవరు కాలరాయకండి, ఆ హక్కుని ప్రజలకు అందించండి. అవే నిజమైన ప్రభుత్వాలు అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మా మద్యపాన వ్యతిరేక కమిటీ జిల్లా కాకినాడ జిల్లా అధ్యక్షులు మీకు కల్పించడం జరిగింది. సూర్యనారాయణ గారు వారు పిఠాపురం నుంచి మన మిత్రులందరినీ కూడా పంపించి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. ప్రత్యేకంగా ఆయన ఈ కార్యక్రమానికి ఈరోజు రాలేకపోయినా ఆయనకు కూడా మన కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం ఇక్కడ ఎందుకంటే అంటే ఈ మధ్యకాలంలో ఎలక్షన్లు వచ్చాయి. ఎలక్షన్ల సందర్భంగా మీ పిల్లలకి, లేకపోతే భర్తలకి, లేకపోతే అన్నదమ్ములకి రాజకీయ అవకాశం ఏంటంటే బాగా తాగలేకపోవడమే సాయంత్రం ఇస్తూ ఉంటారు. మన కుటుంబాన్ని మనమే బాగు చేసుకోవాలి. మేము జన విజ్ఞాన వేదిక అనేటువంటి ఒక సంస్థ తరఫున వచ్చాం. ఇది ఎందుకు జరుగుతున్నాయంటే ప్రజల్లో ఆలోచన నేర్పించడం, అదే మార్గంలో నడవడం కోసం. బడిలో సైన్స్ విషయాలు పిల్లలకి చెప్తూ ఉంటాం. దాంతోపాటు సైన్స్ విషయాలు చెప్పడంతో పాటు మన జీవన విషయాలు కూడా, మన జీవితం కూడా ఆనందంగా ఉండాలంటే ఇదిగో ఈ సారాలు అవి మానాలి. ఈ మధ్యకాలంలో కొంత బాగా ఎక్కువైంది. మా దృష్టి ఎప్పుడు ఏంటంటే, మా ఉద్దేశం కూడా ఏంటంటే, ఇది లేనటువంటి ఇల్లు చాలా ఆరోగ్యంగా ఉంటాయి, ఆనందంగా ఉంటాయి, పిల్లలు చదువుకుంటున్నారు, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నారు, చాలా మంచి స్థాయికి వస్తున్నారు. ఎవరైతే పొరపాటున దీంట్లో కూరుకుపోయారో వాళ్ళు మళ్ళా రిక్షా తొక్కే వాళ్ళు, ఆటో నడిపే వాళ్ళు అలాగే అయిపోతున్నారు. అంతేకాని జీవితంలో ఒక స్థాయికి వచ్చి మంచి ఉద్యోగాలు సంపాదించి సమాజంలో మంచి స్థాయికి రాలేకపోతున్నారు. అందుకోసం అలా రావాలి అంటే మీరే పూనుకోవాలి. మీరే మీ అన్నదమ్ములకి, మీ తల్లిదండ్రులకి, లేకపోతే మీ మగవాళ్ళందరికీ కూడా గట్టిగా చెప్పి తాగడం మాత్రం వద్దు, మీరు వెళ్ళండి, రాజకీయంలో పాల్గొండి, అన్ని చేయండి, అన్నింటిలోనూ ఉండాలి మనం. కానీ ఈ తాగుడికి మాత్రం మీరు ఎవరు బానిస కావద్దు అని మీ అందరూ చెప్పాలని మేము ఈ మద్యపాన వ్యతిరేక సంఘం తరఫున వ్యతిరేక ప్రచారం కమిటీ తరఫున వచ్చాం. మీ అందరికీ తెలిసిన డాక్టర్ గారు పిఠాపురంలో ఉంటారు, సూర్యనారాయణ గారు డాక్టర్ గారు, ఆయన ఈ కమిటీకి అధ్యక్షులు. ఆయన తరఫున మేము అందరూ కూడా ఇక్కడికి వచ్చి మీ అందరికీ విషయాలు చెప్పడం కోసం వచ్చాం. మీ అందరూ మీ వాళ్ళందరికీ కూడా చెప్పి పిల్లలందరికీ, ముఖ్యంగా ఈ వయసులో ఉన్న పిల్లలు చాలామంది వెళ్ళిపోతున్నారు. పిల్లలందరికీ గట్టిగా చెప్పండి. మీరు చెప్తే వాళ్ళందరూ కూడా వింటారు. విని ఒక ఇల్లు బాగుపడితే ఎప్పటికీ ఆ ఇల్లు బాగుంటుంది. వాళ్ళు బాగున్నాడు అనుకోండి, రేపు బాగుంటాడు, వాడి పిల్లల్ని బాగా చదివించుకుంటాడు. ఎవడైతే ఈ మార్గంలోంచి పక్కకు వచ్చి శుభ్రంగా బాగుపడ్డాడో వాడి కుటుంబం అంతా బాగుంటుంది. అటువంటి పిల్లలు ఇక్కడ జీవితంగా 26 ఏళ్ళు బ్యాంక్ కాలనీ స్కూల్లో పనిచేశారు. ఎంతమంది పిల్లలు మన ప్రాంతంలో, అక్కడ వీరారపేటలోను, ఇక్కడ గాంధీనగర్లోను ఎంతమంది పిల్లలు ఎంత మంచి స్థాయికి వచ్చారు. ఇక్కడ వెనకాతల కూడా ఉన్నటువంటిది ఏంటంటే ఇదిగో మద్యపానం, తాగుడు. తర్వాత ఈ మధ్యకాలంలో మాదక ద్రవ్యాలు కూడా వస్తున్నాయి. అంటే గంజాయి గింజాయి కూడా తాగేస్తున్నారు. సో గంజాయి అంటే పూర్వం బీడీలు పూణేలోనూ, ఎక్కడో ముంబైలోను, కలకత్తాలోనూ ఉండేది. కానీ ఈ రోజు గంగా ఈ ఊళ్ళో కూడా జరుగుతుందట. అంటే మీ అందరికీ కోరేది ఏంటంటే, పిల్లల్ని అటు వెళ్ళనివ్వకండి, మీ భర్తలను అటువైపు వెళ్ళనివ్వకండి, మీ అన్నదమ్ములను అటువైపు వెళ్ళనివ్వకండి, మీరు కూడా అటు వెళ్ళకండి. గట్టిగా ప్రయత్నం చేసి వాళ్ళందరినీ మన కుటుంబం బాగుండాలని మీరు అందరూ అన్నట్లయితే, కుటుంబం బాగుంటే దేశం అంతా బాగుంటుంది. ఒక్కొక్క కుటుంబం బాగుంటే దేశం అంతా బాగుంటుంది. ఇప్పుడు ఎంతమంది ఇక్కడ ఈ ప్రాంతంలో ఎంతో మంది పిల్లలు చదువుకుని వాళ్ళ కుటుంబాలకు గౌరవం, మర్యాద తెచ్చారు. వాళ్ళ పిల్లలు కూడా ఇంకా బాగా చదువుకుంటున్నారు, అందరూ బాగుపడతారు. అందుకని అటువంటి అవకాశాన్ని మీ అందరూ కూడా తీసుకోవాలని, మా మాట మీ అందరూ మన్నించాలని మేము కోరడం తప్ప.